మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to Suman TV. ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినిపిస్తున్న మాట జపనీస్ వాకింగ్. దీనివల్ల మానసిక అలాగే శారీరక ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయని అధ్యయనాలే చెబుతూ ఉన్నాయి. ప్రస్తుతం నాతో పాటు హైదరాబాద్ లోని Aster Prime Hospitals neuro surgeon Doctor Ranganadham గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ జపనీస్ వాకింగ్ అంటే ఏంటి, దీన్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
జపనీస్ వాకింగ్ అంటే ఏంటి సార్?
అంటే జపనీస్ దేశం నుంచి వచ్చిన ఈ ఒక రకమైన వాకింగ్ అండి. నిజానికి ఏమిటి ఈ వాకింగ్ అనేది? ఎప్పటి నుంచో సైలెంట్ వాకింగ్ అని ఒక కార్యక్రమం చేశాం, గార్డెన్ వాకింగ్ అని ఒక మాట చెప్పాం, రివర్స్ వాకింగ్ అని ఒకటి, యోగిక్ వాకింగ్ అని ఒకటి, ఫాస్ట్ వాకింగ్ అని, హాఫ్ అన్ అవర్ వాకింగ్ అని. అంటే ఏదన్నా నడక అన్నది ఆరోగ్యానికి ఒక ముఖ్య దివ్య ఔషధం, ఖర్చు లేని వ్యవహారం అని అందరిలో నాటుకుపోయింది. అదే కాకుండా ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం, వాళ్ళ ఇంటి దగ్గరలో కానీ ఎక్కడైనా కానీ మైదానంలో కానీ పార్కుల్లో కానీ చేస్తూనే ఉన్నాం. అయ్యుండి కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థ తాలూకు గణాంకాలు ఏం చెప్తున్నాయంటే 50% మంది భారతీయులు లేజీ అని ఒక మాట వాడారు. సోమరు అంటే వీటి నడక విషయంలో, శరీర వ్యాయామం విషయంలో వాళ్ళు ఇంకా చాలా వెనుకబడి ఉన్నారు. అంటే అది మంచి విషయం కాదు భారతదేశానికి తాలూకా ప్రగతికి. రకరకాల కారణాలు, ఏది సాఫ్ట్వేర్ నిపుణులు కానీ వాళ్ళు కానీ ఏదైతే అక్కడ అతుక్కుపోయి సీట్లకు ఉండేటువంటి గంటల కొలది చేసేటట్టయితే శరీరానికి ఆరోగ్యానికి వ్యాయామం లేదు సుమా అని ఒక హెచ్చరిక చేస్తుంది. ఇందులో ఒక భాగమే ఈ జపనీస్ వాకింగ్ అని ఒకటి వచ్చింది. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతుంది. ఏ విధంగానంటే జపనీస్ వాకింగ్ అనేది జపనీస్లోని ఒక షిన్షు యూనివర్సిటీ నుంచి ఒక స్టడీ మాదిరి వచ్చింది. ఒక స్త్రీ హిరోషి నోస్ అని ఒక ఆమె దాన్ని పాపులర్ చేశారు, ఒక ఫిజియోథెరపీ టైప్ ఆమె ట్రైనర్. ఇది చాలా వింటూ ఉంటే చాలా సింపుల్ పద్ధతిలాగా అనిపిస్తుంది. అంటే ఏమిటి, దానిలో ఉన్నటువంటి వివరాలు పోతే 3 నిమిషాలు ఫాస్ట్గా నడవడం, క్విక్ పేస్, ఇంకొక 3 నిమిషాలు నెమ్మదిగా, ఇంతేనండి దానిలో ఉన్నది. అంటే చూస్తే చాలా సింపుల్గా ఉంటుంది. అయితే మరి ఇంత ఎందుకు అది సోషల్ మీడియా ట్రెండింగ్ అయింది? ఎందుకంటే దానివల్ల ఉపయోగాలు ఏమాత్రం ఎక్విప్మెంట్ లేని ఎక్కడైనా చేసుకోవచ్చు. మీరు మీ ఇంటిలో చేసుకోవచ్చు, గార్డెన్లో చేసుకోవచ్చు, లేదు ఎక్కడ మీకు డ్రైవింగ్ ఏదైతే విలాస్లో ఫ్లాట్స్లో ఏదైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఏదైతే ఉంటుందో పార్కింగ్ ప్లేస్ దగ్గరలో కూడా అక్కడ కానీ ఇబ్బంది పొల్యూషన్గా లేకపోతే చేసుకోవచ్చు, పైన టెర్రస్లో చేసుకోవచ్చు. అంటే ఎక్కడికి స్పెషల్ ప్రదేశం కానీ సమయం కానీ ఎక్విప్మెంట్ కానీ లేని గొప్ప వాకింగ్. అది మామూలుగా ఒక సోషల్ ఆస్పెక్ట్ అయితే సైంటిఫిక్ ఆస్పెక్ట్ మాట్లాడుకుంది. చేయాల్సిందల్లా ఏమిటి, 3 నిమిషాలు బ్రిస్క్ వాకింగ్ ఫాస్ట్గా, మధ్యలో విరామం లేకుండా, తర్వాత 3 నిమిషాలు స్లో వాకింగ్, మళ్ళీ 3 నిమిషాలు వాకింగ్. సో ఈ జపనీస్ వాకింగ్ వ్యక్తి ఆమె ఏం చెప్తారంటే ఇట్లా ఒక 6 సైకిల్స్, 5 సైకిల్స్ అంటే 3 2 3 నిమిషాలు 6 నిమిషాలు ఒక సైకిల్గా మనం పరిగణిస్తే అలాంటివి ఒక 5 సైకిల్స్ అంటే అరగంట, అంటే అరగంట సేపు మీరు వ్యాయామం వాకింగ్ చేసినట్టు, ఏమాత్రం కష్టం లేనట్టు. సింగిల్గా చేసుకోవచ్చు, ఎవరో వచ్చాం మిత్రులు పక్కన ఉండక్కర్లేదు, ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇన్ని అనువైన పద్ధతులు ఉన్నాయి. ఇది దీనికి వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇది వాకింగ్, ఈ రకం వాకింగ్ మొదలు పెట్టే ముందు కొంచెం వార్మప్ చేయాలి, కొంచెం శరీరం సెటిల్ అవ్వడానికి. తర్వాత మొట్టమొదటి మీరు 3 నిమిషాలు ఫాస్ట్గా నడుస్తారా స్లోగా నడుస్తారా మీ ఇష్టం, ఏవైతే మాత్రం ఆల్టర్నేట్ అయితే ఉండాలి. ఎన్నో స్టడీస్ ఏం చెప్తున్నాయంటే బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో కానీ, డయాబెటీస్ కంట్రోల్లో కానీ చాలా చాలా ఉపయోగం పడుతుంది. మధ్య వయసులో ఉన్న వాళ్ళు ఎవరైతే డయాబెటీస్ ఇలాంటివి వచ్చే ప్రమాదం ఉన్న వాళ్ళు కానీ ఇప్పటి నుంచే కానీ ఈ వాకింగ్ చేసినట్టయితే డయాబెటీస్ రాకుండా కూడా దాని బారిన పడకుండా ఉండే అవకాశం ఉంది. అదే కాకుండా కీళ్ళకి బాగా స్ట్రెంగ్త్ రావడం, కండరాలకు తాలూకు స్ట్రెంగ్త్ రావడం ఉపయోగం పడుతూ ఉంది. ఇక్కడ మీరు ఒక మాట అడగొచ్చు నాకు, మరి రొటీన్గా ఎవరైతే వాకింగ్ చేస్తున్నారో స్పీడ్గాను పార్కుల్లో పరిగెత్తినట్టు చేస్తున్న వాళ్ళకి దానికి దీనికి వాకింగ్ ఏమిటి, ఏది బెటరు, అది అనుమానం సహజం. వీళ్ళ శాస్త్రం ప్రకారం ఏమిటంటే ఏదైతే ఇప్పుడు మీరు కంటిన్యూస్ సేమ్ పేస్లో వాకింగ్ చేస్తున్నారు అనుకోండి, అలాగే నడుస్తున్నారు, అలాగే నడుస్తున్నారు, అరగంట నడిచాము చెమట పట్టేసి కష్టపడిపోయాను, రోజుకు 2 గంటలు నడుస్తాను, అయినా ఆ వ్యక్తులు ఆ బీపీ కానీ షుగర్ కానీ పెద్ద కంట్రోల్ రాకపోవడం, అసలు చూస్తూ ఉంటే నేను చాలామంది నా ఓపిడికి వచ్చినప్పుడు బాబు నువ్వు వాకింగ్ చేయాలి లేదు సార్, రోజు 2 గంటలు చేస్తానంటాడు. మనిషి అయితే అలాగే ఉన్నాడు 90 కిలోలు. అంటే నేను అనుకుంటాను ఎక్కడ మిస్ అవుతుంది, ఆ ఎక్కడ మిస్ అవుతుంది పోయిన దానికి ఆన్సరు ఈ జాపనీస్ వాకింగ్లో తెలుస్తుందా అని తెలుస్తుంది. సైన్స్ ఏం చెప్తుందంటే ఏదైతే ఫాస్ట్ పేస్లో జాపనీస్ వాకింగ్ 3 నిమిషాలు చేస్తే శరీరం అంతా కూడా దానికి రియాక్ట్ అవుతుంది చాలా ఫాస్ట్గా, గుండె ఎక్కువ కొట్టుకుంటుంది, ఎనర్జీ ఏదైతే ఉందో క్యాలరీస్ బాగా ఖర్చు అవుతుంది, కొవ్వు ఏదైతే పేరుకుందో తొందరగా తగ్గిపోతుంది. మళ్ళీ 3 నిమిషాలు స్లో అయ్యేసరికి జరిగినటువంటి ప్రక్రియకంతకు అడ్జస్ట్మెంట్ అయ్యి గుండె ఊపిరితిత్తులు బాగా తేరుకుంటాయి. అంటే కార్డియోవాస్కులర్ స్ట్రెస్ అనేది తగ్గి దాని తాలూకా పనితనం అనేది పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇలా జరుగుతూ ఉండేసరికి స్ట్రెస్ తగ్గిపోతుంది, మెదడులో ఉండేటువంటి స్ట్రెస్ హార్మోన్ అడ్రినలిన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది, ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుతుంది, మనిషి ప్రకాశవంతంగా హారుగా ప్రశాంతంగా ఉంటాడు, మంచి నిద్ర పడుతుంది. అంటే ఒక చిన్న పద్ధతి ఏదైతే ఉందో వాకింగ్ అనేది, అందులో జపనీస్ వాకింగ్ అనేది చేయాల్సిందల్లా 30 నిమిషాల పాటు చేసినట్టయితే వ్యక్తిలో ఉండేటువంటి మార్పు గణనీయమైన మార్పు వచ్చిందని ఈ వాకింగ్ ద్వారా. మిగతా వాకింగ్లు కానీ జాగింగ్లు కానీ ఏదన్నా కానీ మంచిదే, వ్యాయామం అనేది మంచిదే. ఇందులో ఉన్న ముఖ్యతలు ఏమిటంటే ఆ సింప్లిసిటీ, అది ఉండేటువంటి ఎక్కడన్నా కానీ. ఇప్పుడు నడుస్తున్నా దానికి ఏమైనా ఎక్విప్మెంట్ కావాలా, లేదు, నడవాల్సిందా మీరు కొంచెం స్ట్రైట్గా నడవాలి, మెడ పైకి స్ట్రైట్ పెట్టుకొని. అదే కాకుండా చేతులు స్విమ్మింగ్ ఇన్ the harms అంటాం, చేతులు ఎలా ఊపుతూ ఉండి ఒక్క 3 నిమిషాలు ఫాస్ట్గా చేసి మళ్ళీ 3 నిమిషాలు స్లోగా చేసి ఇంతే. వాచ్ పెట్టుకుని చూడొచ్చు, లేకపోతే పక్కన నుండి ఎవరైనా చెప్పొచ్చు 3 నిమిషాలు అయిపోయింది అంటే. అంత సింపుల్ ఎక్సర్సైజ్ వల్ల ఇన్ని ఉపయోగాలు. అప్పుడు ఎనర్జీ కానీ దానికి లెక్కలు వేశారు వాళ్ళు. ఆ టైంలో ఆ 3 నిమిషాలు దాంట్లో ఏదైతే క్యాలరీస్ దాని ఖర్చు పెడుతున్నారో ఇలా రోజు ఈ గంటలు కూడా నడిచినా కానీ జరగటం లేదట. అదే కాకుండా గుండె మీద ఏదైతే అన్నిటికంటే ముఖ్యమైన ప్రాంతం ఏదైతే ఉందో ఈ కార్డియోవాస్కులర్ స్ట్రెస్ అనేది తగ్గి దాని పనితనం పెరుగుతూ ఉంది. లంగ్స్ కూడా ఎంత పొగ తాగే వాళ్ళైనా కూడా ఈ వాకింగ్ అనేది మీరు కూడా ప్రయత్నించండి. నేను చేస్తూ ఉన్నాను, చాలా చాలా ఉపయోగంగా అనిపిస్తుంది. నేను కూడా మీరు దాన్ని లైక్ చేస్తారని, ఎందుకంటే ఈ పద్ధతి నేను చదివిన దాన్ని బట్టి ఖర్చు లేని ఇంత సింపుల్ వాకింగ్ పద్ధతి ఈ మధ్య కాలంలో ఇంటి దగ్గర చేయొచ్చు, షూ అక్కర్లేదండి, ఖర్చు అనేది అసలు లేనే లేదు. అలాంటి వాకింగ్ని అందరూ ప్రయత్నించండి, చేయండి. జపనీస్ వాకింగ్ అనేది దాని పేరు కూడా ఇంకొకటి ఇంటర్వల్ వాకింగ్ ట్రైనింగ్ అని దాని పేరు. ఇది చాలా వినూత్న పద్ధతి, కానీ చాలా సరైన పద్ధతి కూడా నేను నమ్ముతాను.
ముఖ్యంగా జపనీస్ వాకింగ్ వల్ల గుండెకి మంచిది, బీపీని కంట్రోల్ చేస్తుంది, వెయిట్ లాస్ కి మంచిది. మళ్ళీ ఇంకొకటి మధుమేహాన్ని కూడా కంటిన్యూ.
షుగర్ మధుమేహం కంట్రోల్ చేయడానికి మెదడుకి ఏదైతే ఉందో రక్త ప్రసరణ అన్నది, ఆక్సిజన్ ప్రసరణ చాలా ఎక్కువ జరిగి వ్యక్తి చాలా తేజవంతంగా ఉంటాడు, యాక్టివ్గా ఉంటాడు, చాలా ప్రొడక్టివ్గా ఉంటాడు. అలాంటి విషయాలు కూడా దానివల్ల చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే పర్టికులర్గా ఆ ఫాస్ట్ వాకింగ్ టైంలో ఇది మంచి జరుగుతుంది.
సార్, చాలా మంది ఇదే మనకి టైం దొరికింది అనుకుంటా వాకింగ్ చేస్తూ కూడా మొబైల్ వాడుతూ ఉంటారు. రేపు ఈ జపనీస్ వాకింగ్ చేస్తూ కూడా మొబైల్ వాడే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అక్కడ జపనీస్ కానీ వాళ్ళు ఎవరు కానీ ఏం చెప్పారంటే, వాకింగ్ అనేది మీరు చేసిన హాఫ్ అన్ అవర్ అన్నా మీకోసం మీరు కేటాయించండి, మొబైల్ కానీ చేసి ఇంటి దగ్గరే చేసుకోవచ్చు కదండి. అది ఒకసారి మనం సైలెంట్ వాకింగ్ అన్న కూడా చేసాం. సైలెంట్ వాకింగ్ అని మాటలు అది కూడా బాగానే పోయింది. అక్కడ కూడా ఏమిటంటే ఇప్పుడు మిత్రులతో ఆహాకారాలు చేసుకుంటూ ఉత్సాహంగా పడుతూ మధ్యలో మసేజ్లు పెడుతూ ఉంటే వాకింగ్ తాలూకా ముఖ్యత అనేది లోపిస్తుందేమో అని నేను నమ్ముతూ ఉన్నాను. ఆ కార్యక్రమం కూడా అదే చెప్పాను. ఇప్పుడు మొబైల్ చేయడం ద్వారా కొంత వాకింగ్ అయితే చేస్తున్నారు సుమా, నడుస్తూ మాట్లాడుతూ ఉన్నారు. దానివల్ల ఎంత మీరు మనసుకు ఇది కాన్సన్ట్రేషన్ ఇవ్వగలుగుతున్నారు, మెదడు మీద ఎంత దాంట్లో పట్టు వస్తుంది, ఎంత ఉపయోగం అవుతుందని మీరు ఆలోచన. ఇందాక ఏదైతే చెప్పుకున్నట్టుగానే వెయిట్ కానీ బీపీ కానీ షుగర్ ఎంత మీరు ప్రయత్నం చేసి ఎందుకు తగ్గట్లేదండి? ఎక్కడో లోపం ఉంది కదా, ఆ లోపం ఈ తరపున మీరు పూడ్చాలి.
ప్రతిదానికి ఒక ఏజ్ సెగ్మెంట్ అనేది ఉంటుంది. ఈ జపనీస్ వాకింగ్ అనేది ఏ ఏజ్ వాళ్ళకి మంచిది?
ఏ ఏజ్తో సంబంధం లేదు. అసలు మధ్య వయసు వాళ్ళే మొదలు పెడితే బెటర్. ఎందుకంటే ఆ వయసులోనే భారతదేశంలో 40, 45 పడిమాడు వాళ్ళకి షుగర్ బీపీ వచ్చే అవకాశం ఉంది, ఊబకాయం కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ వయసు వాళ్ళు స్టార్ట్ చేస్తేనే స్త్రీ పురుషుల భేదం లేకుండా చేయొచ్చని వాళ్ళు చెప్తారు.
ఈ రోజుల్లో అందరికీ స్ట్రెస్, ప్రెషర్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది సార్. జపనీస్ వాకింగ్ వల్ల ముఖ్యంగా మానసిక ప్రశాంతత వస్తుందని కూడా చెప్తున్నారు.
అవును, ఎందుకు దానికి కారణం ఏమిటంటే ఇదే స్ట్రెస్ హార్మోన్ తగ్గిపోతుంది, ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుతుంది.
ఎలా?
అదే కాకుండా దీని వలన ఏదైతే స్ట్రెస్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల మెదడు లోపల ఒక ఉద్దేశం అనేటువంటి ఎండార్ఫిన్స్ అని, అంటే హ్యాపీ హార్మోన్స్ లాంటి ఉత్పాదన అయ్యి బాగా ఆవడానికి ఆస్కారం.
బాగుంది సార్. ఆల్రెడీ జపనీస్ వాకింగ్ ని మీరు ప్రాక్టీస్ చేస్తున్నాం, ఇక మీదట మేము కూడా ప్రాక్టీస్ చేస్తాము.
మిగతా వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేయాలి.
<laughs> Thank you sir.
<laughs> Right, నమస్తే.
<laughs> నమస్తే సార్.